ఒక్కొక్కరి గురించి చూచినట్లు చూచినప్పుడు అందరినీ ఒకే స్థాయిలో ఉన్న వాళ్ళని కోరుకోలేదు, ఒకే టాలెంట్ ఉన్న వాళ్ళని కోరుకోలేదు. పన్నెండు మంది పన్నెండు విధములైన స్థితిగతులలో ఉన్న వారిని ఆయన ఏరుకొని కోరుకున్నాడు. రాత్రంతా ప్రార్థన చేసి తనకిష్టమైన వారిని కోరుకొని మూడున్నర సంవత్సరాలు ఆయనతో తిప్పాడండి. జీతం ఇచ్చాడా? జీతం ఇవ్వలేదా? దేవుని సేవకు రండి అంటే జీతం ఎంత ఇస్తారు అని అడిగేవాళ్ళు తయారయ్యారండి ఇప్పుడు. దేవుని సేవకు రండి అంటే మాకు జీతం ఎంత ఇస్తారండి, మా కంపెనీలో ఒక యాభై వేలు వస్తున్నాయి, మీరేమన్నా ఒక అరవై వేలు ఇస్తే చెప్పండి వచ్చేస్తాం. ఎవడు రమ్మన్నాడు నిన్ను? జీతానికి పనిచేసేవాడు కూలోడండి. కూలోడు వేరు, కుమారుడు కుమారుడు వేరు. కుమారుడు పౌలన్నాడు, నా తోటి జత పనివాడు నా నిజ కుమారుడైన తిమోతి. తిమోతి అనే యవనస్తుడు పౌలు సేవలో రక్షించబడిన తర్వాత పౌలును వెంబడించాడు. పౌలు చాలా ప్రాముఖ్యమైన పరిచర్యనికి అప్పచెప్పాడు. ఇరవై ఏళ్ల యవనస్తుడికి అరవై ఏళ్ల ముసలోడికి ఎక్కడ సహవాసం కుదురుద్ది? కానీ ఏమంటున్నాడు? అతడు నా ప్రియ కుమారుడు, నాతో పాటు ప్రయాసపడేవాడు. తిమోతి ఎంత గొప్ప పరిచర్య చేశాడో పౌలు తర్వాత పౌలు ఉన్నప్పుడు చూస్తే, ఈ రోజున ఎందుకు మన సంఘాల్లో అలాంటి సేవకులు కనపడటం లేదు? ఒక దైవజనుడు మరణిస్తే ఆ సంఘం అంతటితో ఆగిపోతుందండి. ఈ రోజున కోతెంతో విస్తారంగా ఉంది. దేవుని పనిలో పాలిభాగస్తులై ఉండి మెప్పులు కోరక, డబ్బులు కోరక, చెమట గార్చి కన్నీరు కార్చి దైవజనులతో పాటు ఉండి దేవుని దగ్గర దేవుని ప్రణాళికలను ఎరగాలనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? యేసు ప్రభువుకే పన్నెండు మంది అయితే మనకు ఒకటి చాలదా? ఏ అంత పరలోకం వదిలిపెడుతున్న యేసు ప్రభు కిందకు వచ్చినప్పుడు ఒక ఐదు వేల మందిని పెట్టుకోవచ్చు కదా. ఏ మరి పన్నెండు మంది డెడికేటెడ్. అదేంటంటే యూదా ఇస్కరియోతు కాదు కదా అంటారేమో. యూదా ఇస్కరియోతు సరోడు సరైనోడు కాదని ప్రభువుకు తెలీదా? తెలీదా? నువ్వు చదివినా పాస్ అవ్వని మీ అమ్మ నాన్నకు తెలీదా? అయినా కూడా ఫీజు కడుతున్నారు కదా. ఏమో ఒకడ బై లక్కు పాస్ అవుతాడేమోనని ప్రభు అదే అనుకున్నాడు, వీడికి సరైన మనసు లేదు, పోనీ నాతో మూడున్నర సంవత్సరాలు ఉంటే వాడు సరవుతాడు అనుకున్నాడు. పాపం చాయిస్ ఇచ్చాడు దేవుడు. దేవుడు అందుకే చాయిస్ ఇస్తున్నాడండి మనకి. మనందరం చేతగాని వారిమని తెలుసు. ఎంత గొప్ప గొప్ప భక్తులే ప్రభువుకు ప్రభువును దుఃఖపరిచారు. వారి జీవితాల్లో విఫలతలు విఫలతలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. అయినా దేవుడు కోరుకున్నాడు. అయినా దేవుడు వారిని ఇష్టానుసారమైన వారిగా మార్చుకున్నాడు. కారణం ఆయన కృప.
హద్దులేనిది. మనల్ని బట్టి కాదండి ఆయన ప్రేమ మారేది, మనల్ని బట్టి కాదు ఆయన మనల్ని ప్రేమించేది. ఆయన ఎందుకో మనల్ని ప్రేమించాడు. ప్రభువును కనుగొన్నామన్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. మీరు కనుగొనక ముందే ప్రభువు మిమ్మల్ని కనుగొన్నాడని నమ్మిన వాళ్ళు హల్లెలూయా చెప్పండి. అదిగో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ప్రభువు కనుగొన్నాడు, కొందరే తిరిగి కనుగొన్నారు ఆయన్ని. ఇందుకే మొదటి హల్లెలూయా తక్కువ వచ్చింది. ఆయన కనుగొన్నాడు అన్నది రూఢి, there is no doubt about it. But మనం ఇంకా ఆయన్ని కనుగొనలేదు. అసలు ఇది ఈ యొక్క సాయంకాల సమయంలో ఎవరిని ప్రభువు కనుగొంటున్నాడో, ఎవరు ప్రభువును కనుగొంటున్నారో, there is no doubt అన్నాం కదా. మనలందరినీ ప్రభువు కనుగొన్నాడు, కానీ మనము ప్రభువుని కనుగొన్నామా? ఆయన మనల్ని వెతుకుతున్నాడు, మనం ఆయన్ని వెతుకుతున్నామా? వెతుక్కుంటూ పోతున్నారండి, నువ్వేమో పరిగెత్తుకుంటూ పోతున్నావు, నీ వెనకాల పరిగెత్తుకుంటూ వస్తున్నారు. మీరిద్దరు అట్ట కలుసుకుంటారా? ఇద్దరు స్పీడ్ లేడీల్లాగా పరిగెడుతున్నారు, కలుసుకుంటారా? కలుసుకోవాలంటే ఏం చేయాలి? ముందు పోయేవాడు ఏం చేయాలి? వెనక్కి తిరిగితే ఎదురుగుండా ఎవరున్నారు? నిన్ను వెతుక్కుంటూ వచ్చినా that is repentance. అదే పశ్చాత్తాపం, అదే మారు మనసు, అదే రక్షణ. నన్ను కనుగొనిన వానిని నేను కనుగొంటిని. హల్లెలూయా. జక్కయ్య యేసును చూడాలనుకున్నాడు, యేసు జక్కయ్య వైపు చూశాడు, జక్కయ్య యేసు వైపు చూశాడు. ఆ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఈ రోజున మీరు ఈ సత్యాన్ని కనుగొనాలండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ మార్గములో నడుచుటకు, నీ పిలుపుకు లోబడుటకు, నీ అడుగు జాడల్లో మా జీవితాన్ని కొనసాగించుటకు సహాయం చేయి నాయన. మేమందరము నీ రాజ్య వారసులు అవ్వాలి. మేమందరము నీ ప్రణాళికలోనే బ్రతకాలి. నీ అభిషేకం మాకు కావాలయ్యా. మా సొంత శక్తితో మేము బ్రతకలేమయ్యా. పరిశుద్ధాత్మను మా మీద కుమ్మరించుము నాయన. మా నవనాడులలోనికి క్రీస్తు యేసు యొక్క స్వభావము కలుగునట్లుగా మమ్మల్ని అభిషేకించుము తండ్రి. ఒక్కొక్కరి పట్ల నీవు కలిగిన ప్రణాళికలు నెరవేరినట్లుగా నీవు మాలో ప్రారంభించిన ఈ కార్యము పరిపూర్ణమగుటకు, ఆ దినము వరకు కొనసాగుటకు ఆశీర్వదించుమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.